హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు గసగసాలు కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా గసగసాలను తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. తర్వాత చిన్ని రోల్లో నూరుతున్నానండి. ఇది కొంచెమే ఉన్నాయి కదా, మిక్సీలో వేస్తే నలగవు. ఈ కర్రీ వేసవికాలంలో వండుకుంటే చక్కగా బాడీ అంతా కూల్ అవుతుందండి, చలువ చేస్తుంది. అలాగే బాలింతలకు మూడవ నెలలో ఈ కర్రీ పెడతారండి. వేడి అలాంటిది ఉంటే తగ్గిపోతుంది, చలువ చేస్తుంది చక్కగా. చూసారా, ఇలాగా నూరుకుంటే బాగుంటుంది కూడా, టేస్ట్గా ఉంటుందండి కర్రీ. చూసారా ఇంత పేస్ట్ వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ తీసుకోవాలండి. నేను దీంతో 3 వేసాను. తర్వాత ఆనియన్స్ను పచ్చిమిర్చి కట్ చేసుకుని ప్రక్కన పెట్టుకున్నాను, అవి వేసేస్తున్నానండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తగినంత ఉప్పు వేస్తున్నాను. నేనైతే కళ్ళుప్పు వేస్తాను. ఇలా మెదిపిన తర్వాత మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది కదా. తర్వాత కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు. ఎవరికైనా ఈ వేసవి కాలంలో వేడి చేస్తే ఈ కర్రీ వండుకుని తినండి, కంపల్సరీగా చలువ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. 2 స్పూన్ల కారం వేసుకుని వాటర్ పోసుకుని కొంచెం సేపు ఉడకనివ్వాలి. తర్వాత ప్రక్కన పెట్టుకున్న పేస్ట్, గసగసాల పేస్ట్ కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసాను, కలుపుకోవాలండి. కలిపి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఈ కర్రీని ఈ సమ్మర్లో ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా అంటే ఒక డిఫరెంట్ ఫ్లేవరు, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేసేయండి. ఆయిల్ సెపరేట్ అయ్యాక ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే, సూపర్ ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. Thank you for watching.